తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. 12 సంవత్సరాల తర్వాత ఆకాశంలో అద్భుతం జరగబోతుంది. జూన్ 6వ తేదీన అతి శక్తివంతమైనటువంటి అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది. అయితే ఈ విధంగా పంచగ్రహ కూటమి అలాగే అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజు చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. గ్రహస్థితిలో ఈ మార్పులు అనేవి ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తాయి. కొన్ని రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు కూడా ఉంటాయి. అయితే ఈ విధంగా జూన్ 6వ తేదీ అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి తర్వాత ధనుస్సు రాశి వారికి లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అలాగే వారి జీవితంలో ఊహించని సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీకు పొంచి ఉన్నటువంటి సమస్యల నుండి అలాగే మీ జీవితంలో జరగబోయేటటువంటి ప్రతికూల సంఘటనల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే ఈ విధంగా అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి కలిసి వచ్చేటటువంటి రోజు చాలా శక్తివంతమైంది కాబట్టి ఆ తర్వాత నుండి ధనుస్సు రాశి వారి యొక్క లైఫ్ ఏ విధంగా టర్నింగ్ పాయింట్ తీసుకోబోతుంది, ఊహించని సంఘటనలు వారి జీవితంలో ఏం జరగబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అరుదైనటువంటి గ్రహ కూటమి జూన్ 6వ తేదీ ఆవిష్కృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ గ్రహ కూటమిని పంచగ్రహ కూటమి అని కూడా అంటారు. అయితే ఇప్పటికే మకర రాశిలో కుజుడు, బుధుడు, శని గ్రహాలు ఉన్నాయి. అయితే జూన్ 6వ తేదీన శుక్రుడు అలాగే చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశించబోతున్నారు. ఈ విధంగా 5 గ్రహాలు ఒకే రాశిలో కలవటాన్ని పంచగ్రహ కూటమి అంటారు. ఈ విధంగా పంచగ్రహ కూటమి ఏర్పడటం మూలంగా అలాగే అదే రోజు అతి శక్తివంతమైనటువంటి అమావాస్య ఈ విధంగా కలిసి రావటం మూలంగా ఈ రోజుకు చాలా ప్రాధాన్యత అనేది కనిపిస్తుంది. అయితే ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో ఈ విధంగా పంచగ్రహ కూటమి ఏర్పడిన తర్వాత రోజు నుండి అనేక రకాల మార్పులు జరుగుతాయి. అయితే ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ధనుస్సు రాశి వారికి కూడా లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. వారి జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి విజయాలను వారు ఖచ్చితంగా చూడగలుగుతారు. వారి జీవితంలో ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగే అవకాశాలు కూడా ఈ పంచగ్రహ కూటమి తర్వాత కనిపించబోతున్నాయనే చెప్పుకోవాలి. మూల నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ఈ ధనుస్సు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు మాత్రం అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, సొంత నిర్ణయానికి వస్తారు. ఈ ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కూడా అధికంగా ఉంటుంది. అయితే జూన్ 6వ తేదీ 12 ఏళ్ల తర్వాత ఆకాశంలో అద్భుతం జరగబోతుంది. అతి శక్తివంతమైనటువంటి అమావాస్య అదే రోజు అలాగే 5 గ్రహాలు మకర రాశిలో కలవబోతున్నాయి. అంటే పంచగ్రహ కూటమి అనేది కనిపిస్తుంది. ఈ విధంగా గ్రహ కూటమి అలాగే అమావాస్య కలిసి రావటం మూలంగా ఆ రోజుకు చాలా ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత నుండి ధనుస్సు రాశి వారికి లైఫ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. అలాగే వారి జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి విజయాలను కూడా ఖచ్చితంగా వారు సాధించగలుగుతారు. అంటే అంతకుముందు ఏదైనా అవకాశం కోసం వారు చాలా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం మాత్రం ఎప్పుడూ ఫలించలేదు. ఈ సమయంలో ఆ అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ వస్తుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన విజయాలు సొంతం చేసుకునే అవకాశాలు కూడా ఈ పంచగ్రహ కూటమి తర్వాత ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తున్నారు, లేకపోతే కనుక చిన్న వ్యాపారం చేస్తున్నారు, కానీ ఈ గ్రహ కూటమి ఏర్పడిన తర్వాత మీ యొక్క లైఫ్ టర్న్ అవుతుందనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితం ఒక మంచి మలుపు తిరగబోతుంది. అది ఏ రకంగా అయినా కావచ్చు. మీరు చేసే పనిలోనే అభివృద్ధిని సాధించవచ్చు, లేకపోతే కొత్త కొత్త పనులు చేయాలని మీకు ఒక ఆలోచన రావటం కావచ్చు, లేకపోతే కనుక ఎవరైనా మీకు సలహా ఇవ్వటం కావచ్చు. ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ జీవితాన్ని చక్కటి మలుపును తిప్పే విధంగా మీ జీవితంలో ఒక మార్పు అయితే మీరు చూడబోతున్నారు. అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జరగవచ్చు. అంటే మీకు మీకుగా ఆలోచన రావచ్చు, లేకపోతే ఎవరైనా మీకు సలహాలు ఇవ్వచ్చు, ప్రోత్సహించవచ్చు. అలాగే ఈ సమయంలో మీకు ఆర్థిక స్థితికి సంబంధించి ఏదైనా అవసరం ఉంటే ఆ అవసరాన్ని తీర్చి మీ యొక్క అభివృద్ధికి మీ సన్నిహితులు కానీ బంధువులు కానీ కుటుంబ సభ్యులు కూడా సహాయ సహకారాలు అందించవచ్చు. ఈ విధంగా 12 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి తర్వాత ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో వారి భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్ని కూడా వారు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టడానికి ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎంత ప్రయత్నం చేసినా కానీ ఏదో ఒక ఇబ్బంది, ఆటంకం అనేది మీకు కలుగుతూ వస్తుంది. ఈ సమయంలో మీ గృహ నిర్మాణ పనులు మొదలు పెడతారు. అలాగే బడ్జెట్లో అంటే మీ దగ్గర ఎంతైతే అమౌంట్ ఉందో అంతలో ఒక గృహాన్ని కొనుగోలు చేయాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో వారి యొక్క లైఫ్ టర్న్ అయ్యే విధంగా ఒక చక్కటి గృహం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపార అవకాశాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు, అలాగే ఉద్యోగంలో మార్పును ఆశించే వారికి మార్పు జరిగే సూచనలు, అలాగే ఉద్యోగంలో బదిలీ కోసం కానీ లేకపోతే కనుక ఆర్థిక పెరుగుదల కోసం కానీ ప్రమోషన్ కోసం కానీ నిరీక్షిస్తున్నటువంటి ధనుస్సు రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో కూడా అద్భుతమైన పరిణామాలను, అద్భుతమైన మార్పులను అయితే వారు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా 99% వరకు ధనుస్సు రాశి వారికి అద్భుతమైన అవకాశాలు, అద్భుతమైన విజయాలు వారు పొందుకునే సూచనలైతే ఈ విధంగా పంచగ్రహ కూటమి అలాగే అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం కూడా ఈ పంచగ్రహ కూటమి తర్వాత వారి జీవితంలో ఉండబోతుంది. అయితే వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయానికి వస్తే కనుక ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఆర్థిక పరంగా మీరు పెట్టుబడి పెట్టేటటువంటి అంశాల గురించి 1కి 4 సార్లు ఆలోచించాలి. అంటే వ్యాపార పెట్టుబడులు కావచ్చు, స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, లేకపోతే భాగస్వామ్య పెట్టుబడులు కావచ్చు. ఈ విధంగా మీరు డబ్బుకు సంబంధించిన లావాదేవీల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం. అలాగే షూరిటీ సంతకాల విషయంలో కూడా అతి జాగ్రత్తగా వ్యవహరించడం ఈ ధనుసు రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి తర్వాత ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే మీరు జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఆ అంశాల్లో మీరు ప్రతికూలతలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారు ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఏదైనా అనారోగ్య సమస్య అనిపించినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రం సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే పంచగ్రహ కూటమి తర్వాత కనిపిస్తుంది. అంటే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ చిన్న పిల్లలు మీ కుటుంబంలో ఎవరున్నా సరే అనారోగ్య సమస్యలు వస్తే సరైన చికిత్స తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో జాగ్రత్త అనేది అవసరం. మీరు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కానీ, రాత్రి సమయాల్లో మీరు ప్రయాణాలు చేయటం కానీ కొంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే ధనుస్సు రాశి వారు మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి దాన ధర్మాలు చేస్తే కనుక అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. పేద బ్రాహ్మణుడికి మీకు తోచిన విధంగా ఏదైనా దానంగా ఇవ్వండి. అలాగే పేద ప్రజలకి, అవసరాలు ఉన్నవారికి, అనాథలకి, అభాగ్యులకి, అనాథ వృద్ధులకి మీ చేతనైనంత సహాయం చేయండి. మీ శక్తి మేరకు అది ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు చేస్తే అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ ఆర్థిక స్థితి సహకరిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.